ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైనటువంటి సూచన, ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే సామూహికంగా జరుగుతున్నాయో అవన్నీ కూడా ఈ నెల మే పంతొమ్మిదో తారీఖున మన మహాకామేశ్వర పీఠంలో devaprasna కార్యాలయం జరుగుతాయి. ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్తున్నటువంటి పరిహారాలు ఏవైతే ఉంటున్నాయో ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించి అవన్నీ కూడా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో సామూహికంగా జరుగుతాయి. యూట్యూబ్లో లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈ పరిహార ప్రక్రియకు సంబంధించి పూర్తి వీడియో ఒకటి ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత ఒక చివరిలో ఒక వీడియో వస్తుంది, చూడండి. మే పంతొమ్మిదిన ఈ సామూహిక పరిహార ప్రక్రియలను కూడా జరుగుతాయి. ఇందులో జాతకం ఉన్న వాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా పాల్గొనొచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీస్తాను. జస్టిస్ ఇంకా తీసుకుందాం. త్రీ ఆఫ్ కప్స్ బాగుంటుంది, బాగోదు. ఏ రకంగా బాగుంటుంది, ఏ రకంగా బాగోదు. ఫైనాన్షియల్గా మానిటరీ బెనిఫిట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. అంటే వంద రూపాయలు రావాల్సింది డెబ్బై ఎనభై రూపాయలు వస్తాయి, ఇబ్బంది ఉండదు. కష్టపడతారు, శ్రమ పడతారు, అనేక మంది పరిచయాలు అవుతూ ఉంటారు, బంధుమిత్రులు రాకపోకలు, స్నేహితుల పరిచయాలు, కొత్త వాళ్ళ పరిచయాలు అనేక రకాలుగా ఉంటాయి. ఎంత కష్టపడినా, ఏం చేసినా, ఎంత టీం వర్క్ చేసినా, ఏం చేసినా కానీ, మీరు ఎంత కష్టపడినా కానీ వచ్చే అవుట్పుట్ కొంత తగ్గుతూ ఉంటుంది. ఓ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అలా వస్తుంది. మీకు వంద రావాల్సిన కూడా అరవై డెబ్బై మించిపోతే ఎనభై రూపాయలు, అంతకంటే రాదు. కానీ రావట్లేదు మీరు చిరాకు విష నిరాశ ఏం అక్కర్లా, మీకు వస్తుంది ఖచ్చితంగా. మీరు చేసిన శ్రమకి గుర్తింపు ఉంటుంది, ఫలితం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ప్రెషర్ పెట్టుకోక్కర్లేదేమి కూడా. కొంచెం అంటే ఇలా వస్తుంది, ఇలా మనకి సక్సెస్ వస్తుంది, ఈ పని అయిపోతుంది, లేదా ఇల్లు కొనేస్తాం, మనం ఊరు మారిపోతున్నాం, ఉద్యోగం వచ్చేసింది ఇలా అనుకుని మిగతా పనులని పెండింగ్ పెట్టేయకుండా మీ పనులు మీరు చేసుకువెళ్తూ ఉండండి. మార్పు వచ్చినా మార్పు రాకపోయినా, కోరుకుని జరిగినా జరగకపోయినా జీవితం ఏం పాడైపోదు, నడుస్తూ ఉండదు జీవితం. ఇలా అర్థం చేసుకోవాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past nine of pentacles, present six of wands, future లవర్స్, మీ గతంలో మీకు సక్సెస్ బాగుంది అనుకున్న పనులను పూర్తి అవ్వడము, కోరుకున్న పొందడము, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బంది ఏమీ లేదు. ప్రస్తుతం వచ్చేసరికి మీరు ఉన్నది వాపా బలుపా అంటే మనకున్న సర్కిల్ కానీ, మనకున్నటువంటి పరిచయాలు కానీ, మనకున్న ఆర్థికమైన స్థితి కానీ ఇవన్నీ కూడా శాశ్వతంగా ఉండేవా, టెంపరీగా ఉండిపోయేవా? అంటే వాపు అంటే టెంపరీగా వచ్చిపోయేది, బలుపు అంటే పర్మనెంట్గా మజిల్. చూడండి, మీకు ఎక్సర్సైజ్ చేసి మజిల్ బిల్డప్ చేయడము, బరువు ఎత్తి చెయ్యి వాచిపోయి ఇంత లావు అయిపోయి చెయ్యి ఇంత లావు అయితే అది వాపు, అది బలం కాదు అది. ఈ వాప బలుపు అనే విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. మీరు ఎంతవరకు మీ స్థితి మీద మీరు ఆధారపడవచ్చు, ఎంతవరకు నమ్మవచ్చు అని మీకు తెలుస్తూ ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో కొన్ని విచిత్రమైన అనుభవాలు అవుతూ ఉంటాయి. మీరు ఇది అంటే ఇది కాకుండా ఇంకొకటి ఉంటుంది. మీ లైఫ్ డెస్టినేషన్ ఇది అనుకుంటే ఇది కాకుండా ఇంకొకటి ఉంటుంది. అనేక రకాల మార్పులు ఉంటాయి. మీరు ఎవరి మీద ఆధారపడుతున్నారు, మీ మీద ఎవరు ఆధారపడుతున్నారు, ఈ క్వశ్చన్స్ చాలా మారుతూ ఉంటాయి. మీరు పది మంది మీరు ఆధారపడి మీరు వ్యాపారం చేస్తున్నారు, ఆ పది మంది మిమ్మల్ని ఇబ్బంది పెడితే, లేదా మీ మీద ఆధారపడి పది మంది వ్యాపారం చేసుకుంటున్నారు, ఆ పది మంది మిమ్మల్ని ఇబ్బంది పెడితే అనేటువంటిది మీకు అర్థమవుతూ ఉంటుంది. లోకం పోకడ, మనుషుల తీరు అర్థమవుతుంది. ఫ్యూచర్లో మీరు చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని ముందుకెళ్తే ఇబ్బంది లేకుండా ఉంటాయి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్, కుటుంబపరంగా సామాజికంగా మెజీషియన్. కుటుంబపరంగా పెద్దగా సహాయ సహకారాలు అంటే ఏమీ రావు, నడుస్తూ ఉంటుంది. ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు, మీ పనిలో మీరు బిజీగా ఉంటారు, చేయగలిగి ఎస్కేప్ అయిపోతూ ఉంటారు చాలామంది. సామాజికంగా మెజీషియన్, గుర్తింపు గౌరవం వస్తాయి. మీరు ఒక అద్భుతం అనుకుంటారు సమాజంలో అందరూ మిమ్మల్ని. ఈయనకి వీళ్ళకి తెలియదంటూ లేదు, వీళ్ళు చేయ చేయలేదంటూ లేదు అని చెప్పి ఒక గుర్తింపు వస్తుంది సమాజంలో. మిమ్మల్ని ఒక అద్భుతంగా చూస్తారు సమాజంలో అందరూ కూడా. మంచి గుర్తింపు గౌరవం వస్తాయి, ఆర్థికంగా బాగుంటుంది, సర్కిల్ పెరుగుతుంది. అయితే దాని అవుట్పుట్ ఎంత వస్తుంది అనేది మాత్రం సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ చెప్తుంది అక్కడ మీకు జనరల్గా. ఎందుకంటే మనకి ఇప్పుడు వచ్చిన ఏ దేన్నైనా కానీ మనం మనీతో మనం బేరీజ్ వేసుకున్నాం, డబ్బుతో బేరీజ్ వేసినప్పుడు ఉద్యోగంలో గుర్తింపు, ఆ శాలరీ ఎంత వస్తుంది, వ్యాపారం శాలరీ ఎంత వస్తుంది, ఇంక ప్రాఫిట్ ఎంత వస్తుంది, మంచి సర్కిల్ డెవలప్ అయింది, మన ఫైనాన్షియల్గా మనకి ఎంతవరకు ఉపయోగపడతారు వీళ్ళు, ఇలాగ ప్రతిదీ మీరు సామాజిక సంబంధాలు కానీ ఏమైనా ఆ డబ్బుతో ముడి వేసినప్పుడు వచ్చే అవుట్పుట్ తక్కువ, కానీ గుర్తింపు గౌరవం మాత్రం ఖచ్చితంగా ఉంటాయి మీకు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, పెద్దగా ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. మీకు ఉద్యోగం చేసే వాళ్ళకి సడన్గా మీకు ఏమి బెనిఫిట్లు వ్యాపారం చేసే వాళ్ళకి ఉంటాయి తప్ప సడన్గా ఏదో లాభాలు రావడం, కొత్త కొత్త యాక్టివిటీస్ చేయడం తప్పే. ఉద్యోగం చేసేవాళ్ళు సాధారణంగా చెప్పుకుందాం మార్పులు వెంట వెంటనే ఇమ్మీడియట్గా పదిహేను రోజులు ఇరవై రోజుల్లో మార్పులు ఏమి వచ్చాయో. ఓ శాలరీ హైక్ వచ్చింది అనుకోండి, మళ్ళీ ఏడాది దాకా రాదు. ప్రమోషన్ వచ్చింది, ఓ ఏడాది రెండు ఏళ్ళు పడుతుంది. సాఫీగా ఒక సిస్టమేటిక్గా ఉంటుంది. ఉద్యోగం మారితే తప్ప. అదే ఉద్యోగంలో ఉన్నప్పుడు మీరు అలాంటి ఉద్యోగం మారే ప్రయత్నాలు ఏం చేయొద్దు, సిస్టమేటిక్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, మీకు లైఫ్ ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఉద్యోగం లేని వాళ్ళ ఇబ్బంది పరిస్థితి ఏమిటి? కింగ్ ఆఫ్ పెంటికల్స్, గట్టిగా ప్రయత్నం చేస్తే ఉద్యోగం లేని వాడు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. మీ రెఫరెన్స్లో కానీ మీ పాత కంపెనీలో కానీ ట్రై చేస్తే వెంటనే ఉద్యోగం వచ్చే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, కొంచెం ఎదురు చూడాలి, మీరు మంచి ఫలితాల కోసం ఎదురు చూడాలి. ఇంకో కార్డు తీసుకుందాం.
Page of pentacles. మీరు ఒక పది లక్షలు రావాలి అంటే పది లక్షలు ఒక అమౌంట్ కింద రాదు మీకు. యాభై వేలు, లక్ష రూపాయలు, ఇరవై వేలు, ముప్పై వేలు చెప్పండి, చిల్లర చిల్లరగా మీ టార్గెట్ మీరు రీచ్ అయిపోతారు. అలా అర్థం చేసుకోవాలి. చిల్లర వ్యాపారం కింద బాగుంటుంది. పెద్ద పెద్ద అమౌంట్స్ డీల్ చేసేవాడు కొంచెం డిలే ఉంటుంది. చిన్న చిన్న అమౌంట్తో వ్యాపారం చేసేవాడికి బాగుంటుంది. చిల్లర వ్యాపారం వల్ల బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. ఎటువంటి ఇబ్బందులు ఏం ఉండవు. ఊహించిన సోర్సుల్లో డబ్బులు వస్తూ ఉంటాయి మీకు. ఊహించిన మార్గాలు డబ్బు వస్తూ ఉంటుంది. ఆర్థికంగా మీకు చాలా బాగుంటుంది. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, ఏదైనా బంగారం కానీ, ఐటమ్స్ అని కొనుక్కోవడం కానీ, వీటి రకంగా అన్ని రకాలు కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Eight of cups. మీరు పట్టించుకోరు మీ ఆరోగ్యాన్ని, కొంచెం శ్రద్ధ తీసుకోండి. మీ ఆరోగ్యాన్ని మీరు పట్టించుకోరు. నడుము నొప్పి కానీ కడుపు నొప్పి కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కొంత పాదాల నొప్పులు పడి దెబ్బలు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కొంచెం బరువు పనులు చేసేటప్పుడు, నీళ్ళలో నడిచేటప్పుడు, డ్రైవింగ్లో కానీ కేర్ఫుల్గా ఉండండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Five of swords. మీకుండే సమస్య యొక్క స్వరూపం ఏమిటి, ఎందువల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు, మీ శత్రువులు ఎవరు, ఏ రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది, అవన్నీ గుర్తించి వాటి నుంచి మీరు బయటకు వస్తారు. సక్సెస్ వస్తుంది. ఇరవై ఒకటో తారీఖు తర్వాత చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా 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 బాగుంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Six of swords. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Six of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Seven of wands. సంతానపరంగా ఎలా ఉంటుంది? హెర్మిట్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Ten of wands. మగవారికి సంబంధించి కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మీ పని పక్క వాళ్ళ పని మీరే చేస్తూ ఉండాలి. ఎందుకు మీరు లోడ్ తీసుకుంటున్నారు మీకు అర్థం కాని అయోమయ స్థితి ఎదుర్కొంటూ ఉంటారు. కొంత ఒత్తిడి అయితే ఉంటుంది మీకు ఖచ్చితంగా. కొంత సహనంతో ఉండాలి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అంటే ఇబ్బంది అంటే తప్పించుకునే భారం భుజాలకు ఎక్కించుకున్నారు, భారం దింపుకోలేరు. ఇదే మీకు ఉండేటువంటి ఇబ్బంది. ఆడవారికి సంబంధించి జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది కొంత. మీకు రావాల్సింది మీ పక్క వాళ్ళు పట్టుకుపోతూ ఉంటారు. గుర్తింపు కానీ, డబ్బు కానీ, పేరు కానీ, సహాయం కానీ ఏదైనా కానీ మీకు అవసరము అని తెలిసినప్పుడు కూడా మీకు అక్కడ పక్క వాళ్ళకి ఇస్తూ ఉంటారు. మీకు కొంచెం విరక్తి వైరాగ్యం కలుగుతూ ఉంటుంది. అలాగే మీరు బిజినెస్ చేసేవాళ్ళు ఎవరైనా ఆడవాళ్ళని వ్యాపారం చేస్తుంటే జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది కొంత. మీరు మగవారైతే మీకు ఇబ్బంది ఏమి ఉండదు. ఆడవారైతే కానీ కొంత అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి చేసే వ్యాపారం ఇలాగ ఏమైనా ఉన్నాయంటే రియల్ ఎస్టేట్ కానీ ఇవన్నీ చాలా వ్యాపారాలు ఆడవాళ్ళు కూడా చేస్తున్నారు. అలా చేసేవాళ్ళు కొంత ఇబ్బందులు అయితే ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంలో ప్రత్యేక సమస్యలు ఉంటే ఏది ఉండవు. మీకు ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో ఊహించిన చిక్కులు, కొంత అనారోగ్యాలు, అకస్మాత్తుగా బంధువులు తాకిడి, కొంచెం చిరాకు కలిగించే సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది వచ్చినా కానీ జాగ్రత్తగా ఎదుర్కొని సిద్ధంగా ఉండండి. మీరు ఎదుర్కొంటారు. మీకు చాలా ఫోకస్ ఉంటుంది. మీకు వచ్చే సమస్య ఏ రకమైన సమస్య వస్తుంది, ఎవరి నుంచి వస్తుంది, ఎలా ఎదుర్కోవాలని మీకు తెలుసు. నిర్లక్ష్యంగా ఉండొద్దు. ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో కొంచెం సహనంతో ఉండండి. దెబ్బలాడుకోవద్దు, అనవసరంగా వాదించుకోవద్దు. సంతానానికి సంబంధించి చాలా శుభవార్తలు వింటారు. మంచి గౌరవప్రదంగా ఉన్న సంతానానికి వృద్ధి కలుగుతుంది. సంతానాన్ని నడిపించే మనుషులు ఎవరు పరిచయం అవుతారు మీకు. సంతాన సంబంధం ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా ఏమీ లేవు. సంతానం ద్వారా, సంతానం కోసం, సంతానం వల్ల అన్ని రకాల మీకు లాభాలు కలుగుతాయి, గుర్తింపు గౌరవం వస్తాయి.
విద్యార్థులు పిల్లలకి కొంచెం శ్రమ ఎక్కువైపోతూ ఉంటుంది. లాస్ట్ మినిట్లో లోడ్ ఎక్కువైపోతుంది. క్యాంపస్ ఇంటర్వ్యూ ఉంటుంది, రేపే ఇంటర్వ్యూ అంటారు. సడన్గా రాత్రి పది గంటల మెయిల్ వస్తుంది, మీరు చూసుకోరు. పొద్దున ఆ ఏడు గంటల మెయిల్ చూసి ఎనిమిది గంటలకి ఇంటర్వ్యూ అంటే పరిగెట్టాలి. లాస్ట్ మినిట్లో మీకు ఇన్ఫర్మేషన్లు వస్తూ ఉంటాయి. ఈ అప్లికేషన్స్ పెట్టుకోవడం కానీ, ఇలాంటివి ఏమైనా క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ, ఎగ్జామ్స్ సంబంధించి కానీ, రిజల్ట్ సంబంధించి కానీ లాస్ట్ మినిట్లో రష్ అయిపోతూ ఉంటుంది మీకు. అందువల్ల కొంచెం జాగ్రత్తగా అన్ని గమనించి చూసుకుని వెళ్తూ ఉండండి. నక్షత్రాల వారీగా చూసుకుంటే ఉత్తరం మొదటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Three of swords. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of swords. చిత్త ఒకటి రెండు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of pentacles. ఇందులో చెప్పిన శుభ ఫలితాలన్నీ హస్త వాళ్ళకు ఉన్నాయి. గుర్తింపు, గౌరవం, మర్యాద, స్థాయి అన్నీ ఉంటాయి. రూపాయికి పది రూపాయలు వస్తుంది మీకు రావాల్సిన దాంట్లో బెనిఫిట్లు, రూపాయి బెనిఫిట్లు పది రూపాయలు వస్తాయి. చాలా అనుకూలమైన కాలం. ఉత్తరాక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. పంతొమ్మిదవ తారీఖు వరకు చాలా చికాకుగా ఉంటుంది. పంతొమ్మిది ఇరవై తారీఖుల దాకా అనారోగ్య సూచన ఉంటుంది. కొంతమందికి సమీప బంధు వియోగాలు, మనసుని గాయపరిచే సంఘటనలు, అనేక రకాల డిసప్పాయింట్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. పరిహారం ఏం చేయాలి చెప్తాను, తప్పకుండా పరిహారం చేసుకోండి. హస్త నక్షత్రం చాలా బాగుంది, ఎటువంటి ఇబ్బందులు లేవు. చిత్తం వాళ్ళకి కొంచెం మౌనంగా ఉండాలి, అనవసరం మాటలు, ఘర్షణ వాతావరణం లేకుండా చూసుకోండి. ఎవరి విషయాలు తలదోర్చొద్దు, నోరు జారద్దు, మాట జారద్దు. ముఖ్యంగా ఆడవాళ్ళకి సంబంధించి ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వాళ్ళకి అనారోగ్య సూచనలు, హార్మోన్ ఇంబ్యాలెన్స్, గైనిక్ ప్రాబ్లమ్స్ లాంటివి కనపడుతున్నాయి. జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్య విషయంలో కేర్ తీసుకోండి, మనోధైర్యంతో ఉండండి, నోరు జారద్దు, మాట జారద్దు. ప్రతి మనిషికి ఒత్తిడి ఉంటుంది. ఉన్న ఒత్తిడిని ఎదుర్కొనే ప్రయత్నం చేయాలి తప్ప తగ్గించుకునే ప్రయత్నం, ఎదుర్కొనే ప్రయత్నం అంటే పక్క వాళ్ళని తిట్టడం కాదు, విసుక్కోవడం కాదు. సహనంగా మౌనంగా ఉండి ఆ ఒత్తిడిని జయించాలి మనం. ఈ రకమైన టెక్నిక్స్ మీరు ఫాలో అవ్వండి, లేకపోతే మాట పడతారు, ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? ఉత్తరం వాళ్ళు ఏం పరిహారం చేయాలి? The world నేను కార్డు తీస్తాను. Ten of cups. వాస్తుపరమైన దోషాలు ఏమైనా ఉన్నాయి మీ ఇంట్లో ఒకసారి చూసుకోండి కరెక్ట్గా. ఏమైనా కొత్త ఐటమ్స్ ఏమైనా పట్టుకొచ్చి ఇంట్లో పెట్టారా? ఇప్పుడు కొంతమంది ఈ పెద్దపులి బొమ్మలు అవి రోడ్డు పక్కన బొమ్మలు అమ్ముతుంటే పట్టుకొచ్చి సరదాగా ఉండింది పట్టుకొచ్చి పెడతారు. పెద్దపులి బొమ్మ, సింహం బొమ్మ ఇంట్లో ఉన్నాయంటే నోరు తెరిచి ఉండకూడదు. అవి నోరు మూసి బొమ్మలు మీకు దొరకవు అక్కడ. నోరు తెరిచి ఉందంటే దాని నోట్లో మీరు చిన్న పేపర్లు అనేది ఏదైనా పెట్టాలి. దాంట్లో ఖాళీగా ఉండే పెదవుల సింహం ఆకలేస్తే నోరు తెరిస్తే లేదా నోరు తెరవ పడుకుంటే కామ్గా. అందువల్ల అది నెగిటివ్ ఎనర్జీ. అది ఇలాగ మోసల బొమ్మలు ఇలాంటివి ఏమైనా, లేదా పక్షి రెక్కలతో చేసిన కొన్ని ఇవి ఉంటాయి కదా, ఇలా ఉండకూడని వస్తువులు, నత్తగోళ్ళతో చేసినటువంటి గుమ్మాలు వేలాడేసి హ్యాంగింగ్స్ అవి పెట్టుకోవడం, నత్తగోళ్ళతో చేసి టే paper weight, table paper weight ఇలాంటివి పెట్టుకోకూడదు. అలాంటి వస్తువులు మీ ఇంట్లో ఉన్న తీసి అవతల పారేయండి. నవగ్రహాలు ప్రదక్షిణ చేయండి, నవగ్రహాలు పూజ చేసుకోండి. హస్తవాళ్ళు ఏం చేయాలి? టూ ఆఫ్ కప్స్. కార్యసిద్ధి నారసింహ మంత్రం జపం చేసుకోండి, హోమం చేసుకోండి. ఓం నమో భగవతే నారసింహాయ మమ కార్యసిద్ధిం కురుకురు స్వాహ. చిత్తవాళ్ళు ఏం చేయాలి? మూన్. చంద్రగ్రహాన్ని పరిహారం చేయించుకోండి, చంద్రగ్రహాన్ని హోమం చేసుకోండి, నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయండి. మొత్తం పర్వాలేదు, బాగానే ఉంటుంది. హస్తవాళ్ళు చాలా బాగుంది. ఉత్తర చిత్త నక్షత్రం మాత్రం కొంచెం డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. మీరు ఈ పరిహారాలు చేసుకోండి. ఈ పరిహారాలని కూడా మే పంతొమ్మిదిన మన సామూహ మన మహాకాళ పీఠంలో సామూహికంగా జరిగే అందరి గోత్రనామాలు జరుగుతాయని కూడా శుభం భూయాత్.